రంగులన్నీ రెడీ చేసిన తర్వాత ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేసాం అనమాట. మేము ముగ్గు స్టార్ట్ చేసేసరికి తొమ్మిది అయింది. ఇంకా ముందుగా అయితే నేను చాక్ పీస్తో ముగ్గు అంతా డ్రా చేసుకొని ఆ ముగ్గు పైన కలర్స్ అన్నీ వేస్తాను అనమాట. ఇంకా బార్డర్ అయితే లాస్ట్లో ఇచ్చుకుంటే సరిపోతుందని చెప్పి. ఇంకా మా ఆడపడుచు బాలెంత కదా, ఎక్కువసేపు మంచులో ఉండకూడదని చెప్తే తను ఇంట్లోకి వెళ్ళిపోయింది. ముగ్గు అయితే నేను ఒక్కరిదాన్నే వేస్తున్నాను అనమాట. ఇంకా చాలా చలేస్తుంది, షాల్ కప్పుకున్న కూడా ఫుల్గా చలేస్తుంది. నాతో పాటు మా వీధిలో చాలామంది ముగ్గేస్తున్నారు కాబట్టి నాకేం పెద్దగా భయమే లేదు. అందులోనూ మా వారు కూడా నాకు తోడున్నారు, లేదంటే ఆ టైంలో కుక్కలు ఫుల్గా అరుస్తున్నాయి అక్కడ. ఇంకా ముగ్గంతా వేసేసరికి పన్నెండు అయితే అయింది. ఇంకా ఆ టైంలో గొబ్బెమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటే నాతో పాటు ముగ్గులు వేస్తున్నారు కదా వాళ్ళైతే, అక్క మేము పేడ తీసుకొస్తాం అప్పటి వరకు వెయిట్ చేయని చెప్పారు. ఇంకా ముగ్గంతా వేసేసి నేను ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాను అనమాట. ఈలోగా వీళ్ళైతే వెళ్ళి పేడ తీసుకొచ్చారు. ఇంకా మనం ఎంత మంచి ముగ్గు వేసినా కూడా గొబ్బెమ్మ అయితే ఇంపార్టెంట్ కదా. ఇంకా గొబ్బెమ్మ అంతా పెట్టేసిన తర్వాత కుంకుమ బొట్లు అవి పువ్వులు అయితే పెట్టేశాను. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.